జపాలలో గడిపేసరికి మన ప్రమేయం లేకుండానే మన లోపల కణాలు జపం చేసేసుకుంటుంటాయి అన్నమాట. మన మన మనసు జపంలోనే మునిగిపోయి ఉంటది అనమాట. సో అంతటి పరాకాష్ట చెందిన తర్వాత పూజా కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమో జప, జపకోటి సమో ధ్యానం. అప్పుడు ఆ యొక్క జపాలు అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం కంప్లీట్గా మనము ఆ యొక్క తత్వంలో, భగవత్ తత్వంలో కంప్లీట్గా నేను వేరే భగవంతుడు వేరే అని తెలి అని అనుకోకుండా నేను భగవంతుడు ఒక్కటే అన్న తత్వాన్ని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు మనలో ఒక వెతుకులాట మొదలవుతుంది అనమాట. ఆ యొక్క భగవత్ తత్వంతో కనెక్ట్ ఎట్లా కావాలి అన్న సంగతి. సో ఈ మూడు, ఈ పూజలు, స్తోత్రాలు, జపాలు ఇవన్నీ కూడా క్రింది స్థాయి చక్రాలలో మనం పూర్తి చేసుకున్న తర్వాత ఆ క్రింది స్థాయి చక్రాల నుంచి పై స్థాయి చక్రాలకు ఎప్పుడైతే ప్రయాణం మొదలు పెడతామో, అనాహత చక్రం దగ్గరికి మొదలు పెడతామో, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక ఈ మూడు చక్రాలను పూర్తి చేసుకొని ఎప్పుడైతే అనాహత చక్రం అనే చక్రం దగ్గరికి వస్తామో, మూలాధార అంటేనేమో భూతత్వంతో, స్వాధిష్టాన అంటేనేమో జలతత్వంతో, మణిపూరక అంటే అగ్నితత్వంతో అంతా పూర్తయిన తర్వాత కంప్లీట్గా ఆ యొక్క తత్వాలన్నింటినీ మన లోపలికి మమేకం చేసుకున్న తర్వాత అప్పుడు మనము ధ్యానం అనే ఒక స్థాయి, ఒక స్టేజ్లోకి ప్రవేశిస్తాం అన్నమాట. అది అనాహత చక్రం. అక్కడ ఇంక ఏ చప్పుళ్ళు ఉండవు, పూజలు ఉండవు, జపాలు ఉండవు.